Vemulawada నృత్య కళానికేతన్ వ్యవస్థాపక అధ్యక్షులు కళా తపస్వి ఎల్లా పోశెట్టి బయోపిక్ సీడీని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మంగళవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను rajannasiricilla జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య vemulawada నృత్య కళానికేతన్ సేవా సంస్థ పక్షాన ఘనంగా సన్మానించారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కళారంగానికి ఎల్లా పోశెట్టి ఎంతో సేవ చేస్తున్నాడని, అతని జీవితంపై వచ్చిన సీడీ ఆవిష్కరించడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో కళా సంస్థల న్యాయ సలహాదారులు నేరెళ్ల తిరుమల గౌడ్, జేఏసీ అధ్యక్షులు బొజ్జ కనకయ్య, సంస్థ గౌరవ అధ్యక్షులు బొడ్డు రాములు, అధ్యక్షులు సావనపల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వారాల దేవయ్య, కోశాధికారి బుర్రి శంకరయ్యతో పాటు కార్యవర్గ సభ్యులు, కళాకారులు పాల్గొన్నారు.
శ్రీ ఎల్లా పోశెట్టి గారి జీవిత చరిత్రపై ఆధారపడినటువంటి బయోపిక్ ఆవిష్కరణ మన శాసనసభ్యులు గౌరవ ఆది శ్రీనివాస్ గారు వారి స్వహస్తాలచే చేయడం మా అదృష్టంగా భావిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
దయచేసి.
అన్న ఇచ్చాడు ఫోటోలు తీయ రెండు మూడు.
వాడికి ఏమన్నా ఫోన్ చేయి.